Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, భారీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. మరి వాటి వివరాలు అయితే కనుక్కుందాం. యా ఊరు అన్న? మల్దకల్. ఏం చెప్పినారన్న?
240.
240. పనులు వేసినాయా?
ఆరు ఆరు ఉన్నాయి.
ఆరు ఆరు ఉన్నాయి. పొడిస్తాయా ఏమన్నా? పొడిచే తన్నది ఏం లేదు. పనులు అన్నీ పోతాయా? అన్నీ చేసినాయా?
ఆరు ఆరు పనులు ఉన్నాయి.
పనులు అన్నీ చేసినాయా? రైతులా వ్యాపారస్తులానా?
రైతులమే.
రైతులేనా? నంబర్ చెప్తావా?
83 67 34 90 47.
83 67 34 90 47. ఏం పేరు అన్న? వీరేష్. ఇదొక జతనేనా అన్న, ఇంకేమైనా తెచ్చినారా? ఇదొక జతనే.
ఏం తన్నేదే అసలు, పిల్లలు కూడా నీళ్ళు తప్పు.
తన్నదేం లేదు, పొడిచేదేం లేదు. అడిగిరానా ఎవరన్నా?
1.80కి అడిగినారు.
1.80కి అడిగినారు. మరి మీరెంతలో ఉన్నారన్నా?
మేము ఇక 2.20కి ఇవ్వాలంటున్నాం.
2.20కి ఇవ్వాలనుకున్నారు. మరి చూస్తున్న ఫ్రెండ్స్, ఇవైతే 2 లక్షల పైన చెప్తున్నారు. అలాగే ఇచ్చే ధర అయితే 2,20,000 అయితే ఇస్తానైతే చెప్తున్నాడు. కోడలు అయితే బాగున్నాయి. సైజు ఎంత ఉంటాయన్నా? సైజు 60 ఉంటుందా? మరి వాటి సైజు వచ్చేసి 60 ఉంటుంది అయితే చెప్తున్నాడు. మరి చూస్తున్నారు కదా, కాళ్ళు భుజాలు అన్నీ అయితే బాగున్నాయి, మెడలు. మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి. ఇవైతే రెండు దుక్కులు పోతాయంట.